నమస్కారం అండి. జయభారత్ ట్రస్ట్ తరఫున ఇచ్చిన వీల్ చైర్స్కి సుబ్రహ్మణ్యం గారికి హ్యాండ్ ఓవర్ చేయడం అయింది. మేము అనేక మంచి కార్యక్రమాలు చేస్తున్నాం. మేము అమృత హస్తం అని చెప్పి సర్ప్లస్ ఫుడ్ కలెక్ట్ చేసి నెలకి యాభై వేల మందికి భోజనాలు ఏర్పాటు చేస్తామండి. It's happening for the last five years. Even Covid టైంలో కూడా మేము చాలా గొప్పగా చేసాం. ఇప్పటికి యాభై లక్షల మందికి భోజనం చేసామని సగర్వంగా, సంతోషంగా మీ అందరికీ తెలియపరుస్తున్నాం. ఆ కోవలోనే జయభారత్ ట్రస్ట్ వాళ్ళు మంచి టీము, డెడికేటెడ్ సింపుల్ టీం, వాళ్ళకున్న పద్ధతుల్లో వాళ్ళు కష్టపడి సిన్సియర్గా చేసే టీము. నేను కూడా బాగా ముఖ్యంగా వాళ్ళతో అసోసియేట్ అయినందుకు సంతోషపడుతున్నాను. ఇందాక వారు చెప్పారు, వంట చేసేది ఏదో భోజనం పెట్టాం కాకుండా ఇన్ని ఐటమ్స్ పెట్టాం, ఇన్ని చేస్తున్నాం, ఇన్ని ఐటమ్స్ పెట్టాం అంటున్నారే, ఆ సంతోషం ఆయన ఫీల్ అవటం చాలా గొప్ప విశేషం. అదే పద్ధతిలో వాళ్ళ కార్యక్రమాలు జరుగుతున్నాయి. వాళ్ళ ప్రత్యేక విశేషంలో యాక్టివ్ లేడీ జ్యోతి గారిని ఇక్కడ ఉన్నారు. వాళ్ళ అబ్బాయి బర్త్డే, ఆ ఆ అబ్బాయి బర్త్డే తరఫున వాళ్ళు ఈ మంచి కార్యక్రమాన్ని చేయడానికి మేమందరం ఉత్సాహం తీసుకుని రావటం జరిగింది.
Pavan, K V Pavan Kumar.
ఇప్పుడే అమెరికాలో ఉండే అబ్బాయితో కూడా మాట్లాడాము. ఆ రకంగా ఒక ఫ్యామిలీ, చిన్న ఫ్యామిలీ టీము సొసైటీకి ఏం చేయాలి, మన కష్టంలో మన శక్తిలో ఏం చేయాలనే టీము ఈ టీం ఉంటుంది. ఇలా అనేక కార్యక్రమాలు చేయడానికి నా సహకారం కూడా ఇస్తానని చెప్తూ, సుబ్రహ్మణ్యం గారితో ఇంకా హాస్పిటల్కి రిక్వైర్మెంట్స్ ఏదైనా ఉంటే చెప్పండి, మేము వీలైనంత వరకు చేయడానికి ప్రయత్నం చేస్తాం. Thank you very much.